మరి కొల్లేటికి సంబంధించి ఉప్పుటేరులో ఆటుపోట్లు తట్టుకునే విధంగా ఒక రెగ్యులేటర్ స్కీమ్ని ఏర్పాటు చేసి మరి దాని ద్వారాగానే మరి కొల్లేరు ముంపు నివారించాలని చెప్పి ఆనాటి ప్రపోజల్లో ఉన్నాయి. ఇంతవరకు కూడా అంటే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రవేశించిన ప్రారంభించబడినటువంటి ప్ర ఈ ప్రక్రియ మరి రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చినప్పటికీ కూడా ఆ రెగ్యులేటర్ నిర్మాణానికి కానీ అలాగే ఈ కాలువలు పూడికి తీయటానికి సంబంధించి కానీ ఏమాత్రం మార్పు జరగలేదు. అలాగే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కొన్ని విధానాలు ప్రవేశపెట్టి సహజమైనటువంటి ఈ సరస్సు మంచినీటి సరస్సుని చేపల చెరువులు అక్రమంగా తవ్వేస్తారని చెప్పి తన వర్గం కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాటికి సంబంధించినటువంటి చెరువుల్ని బాంబుల ద్వారా బ్లాస్ట్ చేయడం జరిగింది. బ్లాస్ట్ చేశారు కానీ దానికి ఎక్కడా కానీ పూడికి తీసినవి కానీ ఇంకో రెండో ప్రక్రియ ఏమీ జరపలేదు. అలాగే వరల్డ్ బ్యాంక్ నుంచి నిధులు తెచ్చి ఏరో కొంతమంది రాజకీయంగా పలుకుబడి ఉన్న వర్గాలకు సంబంధించినటువంటి చెరువుల దగ్గర అవి పనులు చేశారు తప్ప శాశ్వతంగా ఫ్రెష్గా నీరు వచ్చేది వెళ్ళేది ఆ ప్రక్రియను కానీ తర్వాత ఉప్పుటేరుని ప్రక్షాళన చేయటం కానీ ఏ పథకాల్లోనూ చోటు చేసుకోకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు.
నమస్తే అండి నాగేంద్ర గారు. మేము లంకాపురం నుంచి భీమవరం అండి. నిన్న అదే మన ప్రసాద్ చెప్పాడు కదా, ఈ సిద్ధాపురం అదే ఈ చివరినే ఇక్కడ మన ఆకివీడు చివరినే గుంట ఉంది ఇక్కడ. ఆ గుండం ఇప్పుడు ఒక రెండు నిమిషాలు వచ్చారు
ఎంతసేపు కొల్లేటిని మంచినీటి సరస్సుగా కానీ సహజమైనటువంటి సరస్సుగా అలాగే వేలాది రకాల పక్షులు తిరిగేటటువంటి ప్రాంతాన్ని మరి ఏదో ఆదాయ వనరులుగా ఎంచుకుని రాజకీయ వనరుగా వాడుకునేటువంటి పరిస్థితులే ఈనాడు జరుగుతూ ఉన్నాయి.
ఇక్కడ మన సిద్ధాపురం రోడ్డులోనండి, చివరినే ఆకివీడు చివరినే. అంతే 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 పంపించండి ఆవిడ.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జీవనం సాగిస్తున్నటువంటి మత్స్యకారులు కానివ్వండి, ఇక్కడ సాంప్రదాయాలకు సంబంధించినటువంటి వ్యక్తుల జీవనాలకు సంబంధించి అన్నీ కూడా రాజకీయమయం అయిపోతున్నాయి తప్ప సహజమైన నీరు ఆ వనరులకు సంబంధించినటువంటి ఎటువంటి ప్రక్షాళన జరగలేదు.
మీరే కొట్టేయండి సార్, మేము మళ్ళీ కొత్తగా ఉంటుంది. రమ్మని ఇక్కడే నుంచున్నాం, ఒక ఐదు నిమిషాలు వచ్చి పంపించండి.
అలాగే ఈ ప్రాంతం మేము పశ్చిమ గోదావరి జిల్లా ఈ పరిసర గ్రామాలను కూడా పరి పరిశీలించడం జరిగింది. ఎక్కడ చూసినా సామాన్యులకు ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులకు సంబంధించినటువంటి చెరువులన్నీ కూడా పూర్తిగా గట్ల లెవెల్లో కూడా నీళ్ళు వచ్చేసి మరి పెట్టిన పెట్టుబడి అంతా ఎకరానికి ఇవాళ చేపలు కానీ రొయ్యలు కానీ అంటే ఎకరానికి ఓ రెండు లక్షల నుంచి మూడు లక్షలు అలాగే ఐదు లక్షల దాకా కూడా పెట్టుబడి పెట్టేవారు ఉన్నారు. అవన్నీ పోయినాయి, గళ్ళు పడిపోయినాయి. కొన్ని చోట్ల నీరు పూర్తిగా పట్టేసి ఉంది. అంటే నీరు సరస్సులో పట్టి ఉంది తప్ప ఆటుపోట్లు వచ్చినప్పుడు సహజంగా అది వెళ్ళేటటువంటి పరిస్థితులే తప్ప మరి ఇవి వెళ్ళటానికి కావాల్సిన డ్రైనేజెస్ని బాగు చేసిన సందర్భాలు లేవు. పన్నులు కూడా విపరీతంగా పెంచారు. కానీ అక్కడ పరిశీలన దానికి సంబంధించినటువంటి సిస్టమ్ అయితే మెయింటైన్ చేయడంలో ప్రభుత్వాలన్నీ కూడా విఫలమవుతూ ఉన్నాయి. మేమేం చెప్పేది ఏంటంటే ఈ ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పశ్చిమ గోదావరి అలాగే కృష్ణా జిల్లాలకు సంబంధించి కొల్లేరు ముంపుకు సంబంధించినటువంటి సన్నకా చిన్నకారు రైతులు అందరికీ కూడా ఆ ప్రభుత్వం వెంటనే మరి వారికి వరద నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పి, అలాగే పునరావాసం కోల్పోయి ఆ ఇళ్లకు సంబంధించినటువంటి నీళ్ళు వచ్చి మరి కరోనా ఇలాంటి సందర్భంలో ఇక్కడ వైద్య సౌకర్యాలు లేవు, కరోనాకు సంబంధించినటువంటి టెస్టులు లేవు. కానీ ఆర్భాటమైనటువంటి సచివాలయాల దగ్గర నుంచి అన్ని చోట్ల కూడా రాజకీయ నాయకుల ఫోటోలు, జన్మదిన ఉత్సవాలు తప్ప ఎక్కడా ఏమీ చేసిన సందర్భాలు అయితే ఇక్కడెక్కడా కానరావట్లేదు. ఏదో ఫోటో దిగటానికో పేపర్కి ఇచ్చుకోవటానికో కొన్ని కొన్ని వ్యవహారాలు చేస్తారు తప్ప సహజంగా నీరు అన్నీ చూస్తారు కాబట్టి ఇలా జలమయమైపోయిన చోట పడవల మీద కూడా వెళ్లాల్సిన పరిస్థితులు వస్తాయి. తాగునీరు అనేది కూడా ఎక్కడో దూర ప్రాంతాలను తెచ్చుకోవాల్సి వస్తుంది. తెచ్చుకెళ్ళాలన్నా ఒక వెహికల్ నడిపేటటువంటి అవకాశం లేదు, పడవ మీద వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అధికారులు స్పందించి ఈ నష్టాలకు సంబంధించిన వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి పంపించి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు రక్షణ కల్పించి వెంటనే వారికి జీవన సౌకర్యాలకి అవసరమైనటువంటి నిత్యావసర వస్తువులను పంపిణీ చేసి అలాగే పంటకు నష్టపరిహారం ఇచ్చి ప్రజలను ఆదుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ తరఫున, అగ్రగామి కిసాన్ సభ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో మరి మా ఫార్వర్డ్ బ్లాక్ రాష్ట్ర ఉపాధ్యక్షులు లంకా కృష్ణమూర్తి గారు పాల్గొన్నారు. అలాగే ఫార్వర్డ్ బ్లాక్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరి వెంకటపతిరాజు గారు పాల్గొన్నారు. అలాగే మన నరసాపురం డివిజన్ పార్టీ కార్యదర్శి అయినటువంటి చందు శ్రీనివాసరాజు గారు, అలాగే యువజన సంఘానికి సంబంధించినటువంటి దానాల సిద్ధు గారు, అలాగే బాలకృష్ణ గారు, యువజన నాయకులు వీళ్ళంతా కూడా పాల్గొన్నారు. మేము ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిసరాల గ్రామాలకు సంబంధించినటువంటి ముంపు ప్రాంతాలను పర్యటించు ఉదయ విదారకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అర్థం చేసుకుని వీరికి తగిన నష్టపరిహారాన్ని వెంటనే ఇవ్వాలని చెప్పి ఫార్వర్డ్ బ్లాక్ పార్టీగా విజ్ఞప్తి చేస్తాం.